హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నచ్చితే వీడియో తప్పకుండా ఈ ఆడియో అందరికీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం మనలోని సంపదను గుర్తిద్దాం అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఆ సంపద ఎక్కడో లేదండోయ్, అది మనలోనే ఉంది. నేను సమాజాల గురించి, నగరాల గురించి మాట్లాడటం లేదు ఫ్రెండ్స్, మనిషి గురించి మాట్లాడుతాను. తద్వారా వారి జీవితాల్లో శాంతి దీపాలు వెలుగాలని కోరుకుంటాను. ఎన్నో ఏళ్లుగా అంధకారంలో ఉన్న మన హృదయాల్లో శాంతి జ్యోతులు ప్రజ్వరిల్లి మీకు లభ్యమైన వాటిని మీరు గుర్తించగలగాలన్నదే నా ఆకాంక్ష. ఎందుకంటే దీపం వెలిగినప్పుడు మాత్రమే అంధకారం మబ్బు తొలుగుతుందని, ప్రకాశం ఏర్పడుతుందని మనకు బాగా తెలుసు కదా ఫ్రెండ్స్. అలా జరిగినప్పుడు మన జీవితం ఎలా ఉంటుంది? తేజోవంతమవుతుందని మనం చెప్పగలుగుతాం. ఇది స్వయంగా అనుభూతి చెందవలసిన విషయం. అంటే దీన్ని తెలుసుకుంటున్నాం కానీ మనమే అనుభూతి చెందాలి. దేనికోసం మీరు అన్వేషిస్తున్నారో అది మీలోనే ఉంది. ఇది చాలా ముఖ్యమైన విషయం ఫ్రెండ్స్. ఇది ఎప్పటికీ మరవకండి. మనము మనలో ఉన్న శాంతి కోసము మనం అన్వేషిస్తూ ఉన్నాం. అది ఎక్కడా దూరంగా లేదు ఫ్రెండ్స్, అది మనలోనే ఉంది. అంటే మనం దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటే మన ప్రాణం ఉన్నప్పుడే కదా ఫ్రెండ్స్. మనలో ఉన్న ఆ శ్వాస ఆగిపోతే మరి మనల్ని శ్వాస ఉన్నంతసేపు శివం అంటారు, శ్వాస వెళ్ళిపోయినాక ఏమంటారు? శవం అంటారు. మరి ఈ శివంలో ఆ శ్వాస ఉన్నంత వరకునే మనము మనలో ఉన్న ఆనందాన్ని గుర్తించగలం కదా ఫ్రెండ్స్. దానికోసం మనం ఎక్కడో అన్వేషిస్తున్నాం ఆ శాంతి కోసం. అది ఎక్కడో లేదు ఫ్రెండ్స్, మనలోనే ఉంది. మనం జీవించినంత కాలము మనలో ఉంటుంది. మనము దానికోసము ఈ ప్రపంచానంతటా పర్యటించి 10 మందికి తెలియజేస్తూ ఉంటాను. అంటే ఫ్రెండ్స్, నేను ధ్యానం నేర్చుకున్నప్పటి నుంచి నా కోసమే కాకుండా ప్రతి ఒక్కరూ ఈ ధ్యానం గురించి నేర్చుకోవాలి, వాళ్ళ జీవితం ఆనందంగా ఉండాలి అన్న కోసం ఎన్నో ఊర్లు తిరుగుతూ ధ్యాన ప్రచారం కూడా చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి అద్భుతాలు చూడాలనే కుతూహలం చాలామందికి ఉంటుంది. అంటే మన జీవితంలో ఎన్నో వండర్స్ చూడాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ అసలైన వండర్ ఏంటంటే మనలో తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. మన శ్వాసే అసలైన అద్భుతం ఫ్రెండ్స్. అంటే వండర్ కదా.
ఎందుకంటే ప్రపంచం మొత్తంలో ఉన్న ధనం అంతటినీ ఖర్చు చేసినా సరే ఒక్క శ్వాసను కూడా మీరు కొనలేరు. అలాంటి అమూల్యమైన శ్వాస తాలూకు గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చూడండి, మనం ఎంత డబ్బు ఉన్నా మన దగ్గర ఒక్క శ్వాసను కూడా కొనలేం కదా ఫ్రెండ్స్. మరి మనం అది అర్థం చేసుకొని మనం ఎలా జీవించాలి అనేది మనం తెలుసుకోవాలి. ఈనాడు మీరు ప్రాణాలతో ఉన్నారంటే అందుకు కారణం ఏమిటి? మన లోపల శ్వాస వస్తూ పోతూ ఉండడమే, అంతే కదా. మనకు శ్వాస ఉన్నప్పుడే మనం బ్రతికి ఉంటాం, లేకపోతే చనిపోయినట్టే కదా ఫ్రెండ్స్. శ్వాస కన్నా విలువైనది ఈ సమస్త విశ్వంలో మరొకటి లేదు. ధనికులైనా పేదవారైనా, చదువుకున్నవారైనా చదువు రాని వారైనా ఎవరైనా సరే వారి జీవితం శ్వాసతో ముడిపడి ఉంటుంది, అంతే కదా. శ్వాస లేకుంటే ఏమీ లేదు కదా ఫ్రెండ్స్, మనిషే లేడు. ఎవరైనా సరే వారి జీవితం శ్వాసతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ శ్వాస గొప్పతనాన్ని గుర్తించకపోతే లభ్యమైన ఈ కానుక చేజారిపోతుంది, అంతే కదా. అంటే మనం లైఫ్లో ఉన్నప్పుడే, అంటే జీవించి ఉన్నప్పుడే ఈ శ్వాస యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలి, అవునా కదా ఫ్రెండ్స్? మన లోపలే అద్భుతం జరుగుతోంది. అసలైన అద్భుతం మనం చూడాలనుకుంటే మన హృదయాన్ని చూడండి. మన లోపల అద్భుతం జరుగుతోంది. మనకు చేదోడుగా నిలిచే నీ ఆప్తమిత్రుడు మీలోనే ఉన్నాడు ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్నవన్నీ అంతమైపోయినా ఆ ఆప్తుడు సదా మిమ్మల్ని చేరదీస్తాడు, అంతే కదా ఫ్రెండ్స్. అంటే మనకెంతమంది ఫ్రెండ్స్ ఉండని వాళ్ళందరూ వెళ్ళిపోయినా కూడా ఆ శ్వాస అనేది మనలోనే ఉంటుంది. ఆ అద్భుతాన్ని గుర్తించాలి, అదే మన ఆప్తమిత్రుడు అని గుర్తించి ఫ్రెండ్స్, అంటే ఏం చేయాలి? మనలో ఉన్న సంపదను మనం గుర్తించాలి అంటే మనం మనలోనికి మనం ప్రయాణించాలి ఫ్రెండ్స్. ఆ శ్వాసను గమనించాలి ఫ్రెండ్స్. అంటే అంతర్ముఖం కావాలి, ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. ధ్యానం చేయడం అంటే ఎలా ఫ్రెండ్స్? మరి కళ్ళు రెండు మూసుకోవడం, కాళ్ళు రెండు కట్టేసుకోవాలి, చేతులు రెండు కట్టేసుకోవాలి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం అంటే ఫ్రెండ్స్. మరి చక్కగా ధ్యానం చేద్దాం, మనలో ఉన్న ఆ శాంతిని, ఆ పరమానందాన్ని తెలుసుకుందాం. మరి దాన్ని ఇతరులకు పంచుతాం, అంటే ధ్యాన ప్రచారం చేద్దాం ఫ్రెండ్స్. మనం ఒకటే సుఖంగా హాయిగా ఉంటే బాగుంటుందా? మన చుట్టుపక్కల వాళ్ళందరూ హాయిగా ఆనందంగా జీవించాలి. అదే మనం వచ్చింది ఫ్రెండ్స్. ఈ లోకమే ఆ ప్రేమతత్వంతో, ప్రేమతో నిండిపోయింది. మరి శ్రీకృష్ణుని చూసి మనం ఏం చేసి నేర్చుకుంటున్నాం? ఆ భగవద్గీతలో చెప్పిందంతా ఇదే ఫ్రెండ్స్. కాబట్టి చక్కగా ధ్యానం చేయండి, ఆనందంగా జీవించండి, సంతోషంగా ఈ జీవితాన్ని పరిసమాప్తం చేసుకుందామా మరి? Thank you.